నమస్కారం మిత్రులారా, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. ఈరోజు మనం కేవలం సమయం గురించి మాట్లాడడం లేదు. ఈరోజు మనం ఒక శకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకవేళ మీ రాశి తులారాశి అయితే, అంటే మీ చంద్రరాశి తులారాశి అయితే మీరు గత 2.5-3 సంవత్సరాలుగా ఒక విచిత్రమైన సందిగ్ధంలో జీవిస్తున్నారు. ఎప్పుడైనా అదృష్టం కలిసొస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ అంతలోనే చేతికి వచ్చిన అవకాశం జారిపోతుంది. ఒక రకమైన పని సహాయత, అంటే ఏదో తెలియని నిర్బంధం కలుగుతోంది. కానీ మిత్రులారా, సంతోషించండి. ఎందుకంటే ఈరోజు నేను మీకు 2026, 2027, 2028, 2029 మరియు 2030 సంవత్సరాల పూర్తి కథను వినిపించడానికి వచ్చాను. ఇది ఆ సమయం ఎప్పుడైతే బ్రహ్మాండంలోని అతిపెద్ద గ్రహాలైన దేవగురువు బృహస్పతి మరియు కర్మఫలదాత శనిదేవుడు మీ జాతకంలో తమ అత్యంత శక్తివంతమైన స్థానాల్లోకి రాబోతున్నారు. రాబోయే 5 ఏళ్లలో మీకు రెండు పూర్తిగా భిన్నమైన అనుభవాలు ఎదురవుతాయి. ఒకవైపు 2026 మరియు 2027లో మీరు కెరీర్ పరంగా అత్యున్నత శిఖరాన్ని చూస్తారు. అక్కడ గురువు ఉచ్చస్థితిలో ఉండి హంసపంచ మహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తారు. మరోవైపు 2028 తర్వాత శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తారు, మీ బంధాలను పిండేస్తారు మరియు మిమ్మల్ని ఇనుములా గట్టిగా మారుస్తారు. మీ విధి రాతలోని తర్వాతి 5 పేజీలను చదవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ డైరీ మరియు పెన్ను తీసుకోండి. కాస్త మంచినీళ్ళు తాగండి. ఎందుకంటే రాబోయే కొద్ది నిమిషాలు నేను ఒక జ్యోతిష్కుడిగా కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా మీకు మార్గనిర్దేశం చేస్తాను. పదండి, తులారాశి యొక్క అతిపెద్ద విశ్లేషణను ప్రారంభిద్దాం. తులారాశి వారికి ఈ సమయంలో మరియు రాబోయే సంవత్సరాల్లో 3 గ్రహాలు అత్యంత కీలక పాత్ర పోషిస్తాయి. ముందుగా రాహువు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు అంటే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు రాహువు మీ 5వ ఇంట్లో సంచరిస్తున్నారు. మా డేటా ప్రకారం ఈ స్థితి డిసెంబర్ 2026 వరకు ఉంటుంది. 5వ ఇల్లు మీ బుద్ధికి సంబంధించినది. రాహువు అక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు? ఆయన మీ ఆలోచనా శక్తిపై పొగమంచును సృష్టిస్తున్నారు. మిమ్మల్ని గందరగోళానికి గురిచేస్తున్నారు. నేను చాలా తెలివైన వాడిని అని మీకు అనిపిస్తుంది, కానీ వాస్తవానికి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. మిమ్మల్ని షార్ట్కట్ లేదా సులభంగా డబ్బు సంపాదించే మార్గాల వైపు నెట్టడం రాహువు ఆటే. ఇది 2026 వరకు ఉన్న అతిపెద్ద ప్రమాదం.
రెండవది మన రక్షకుడు దేవగురువు బృహస్పతి.
గురువు మీకు తారక మంత్రంలా రాబోతున్నారు. ప్రస్తుతం గురువు మీ 8 మరియు 9వ ఇళ్ల గోచారంలో ఉన్నారు. కానీ 2026 మధ్యలో ఆయన 12 ఏళ్లకు ఒకసారి వచ్చే స్థానానికి వస్తారు. ఆయన మీ దశమ భావం అంటే కర్మభావంలో ఉచ్చస్థితికి చేరుకుంటారు. గురువు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఆయన కేవలం ఇవ్వడమే కాదు, ఇంటి పైకప్పులు చీల్చుకుని మరీ ఇస్తారు. మరియు మూడవది కర్మఫలదాత శనిదేవుడు. శని ఇప్పుడు మీనరాశిలో ఆరవ ఇంటి వైపు వెళ్తున్నారు. ఆరవ ఇంట్లో శని చాలా మంచి ఫలితాలనిస్తారు. శత్రువులను నాశనం చేస్తారు. కానీ 2027 నుంచి 2028 వరకు శని తన రాశిని మార్చుకుని మేషరాశిలోకి వెళ్తారు. మేషరాశిలో శని నీచ స్థితికి చేరుకుంటారు. ఆలోచించండి, న్యాయం చేసే గ్రహమే బలహీనపడితే ఏమవుతుంది? ఇది 2028 తర్వాతి అతిపెద్ద సవాలవుతుంది. ఈ సమయంలో తులారాశివారు ఏమనుభవిస్తున్నారు? మీలో చాలామందికి కష్టం మొత్తం పడుతున్నా ఫలితం మాత్రం అంతగా రావడం లేదని అనిపిస్తూ ఉండొచ్చు. ఒక విచిత్రమైన ఆందోళన ఉంటుంది. అన్నీ వదిలేసి ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది. కానీ మిత్రులారా, పారిపోవద్దు. ఎందుకంటే సినిమా ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడు మనం ఈ 5 ఏళ్ల ప్రయాణాన్ని 3 భాగాలుగా విభజించి అర్థం చేసుకుందాం. ముందుగా మొదటి దశ గురించి మాట్లాడదాం. ఈ సమయం ఇప్పటి నుండి మొదలై డిసెంబర్ 2026 వరకు ఉంటుంది. ఈ కాలఖండం యొక్క హెడ్లైన్ బుద్ధిభ్రమ మరియు భాగ్యోదయం. మా డేటాలో పదే పదే ఒక హెచ్చరిక ఇవ్వబడింది. దాన్ని నేను మీకు చేతులు జోడించి వివరించాలనుకుంటున్నాను. రాహువు ప్రస్తుతం మీ ఐదవ ఇల్లు కుంభరాశిలో ఉన్నారు. ఐదవ ఇల్లు సట్టా, లాటరీ మరియు షేర్ మార్కెట్కు సంబంధించినది. రాహువు ఇక్కడ కూర్చుని మీకు ఒక ఎండమావిని చూపిస్తున్నారు. అరే, ఫలానా క్రిప్టో కాయిన్లో డబ్బులు పెడతాను, డబ్బులైపోతుంది. లేదా ఈరోజు ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తాను అని మీకు అకస్మాత్తుగా అనిపిస్తుంది. డాక్టర్ శర్మ మరియు జ్యోతిష్శాస్త్ర సూత్రాల ప్రకారం ఇదొక వల. మీరు బహుశా ఒకసారి గెలవచ్చు, కానీ మీరు దీనిలోనే ఉండిపోతే మీ పెట్టుబడిని కోల్పోతారు. దీనిని దారుణ దుఃఖ యోగం అని అంటారు. కాబట్టి 2026 ముగిసే వరకు మీ కష్టార్జితాన్ని జూదం లేదా అధిక రిస్క్ ఉన్న వాటిలో పెట్టకండి. విద్యార్థులకు ఐదవ ఇంట్లో రాహువు ఉండటం ఏకాగ్రతను దెబ్బతీస్తుంది. చదువుకునే సమయంలో మొబైల్ చూడాలని, స్నేహితులతో తిరగాలని అనిపిస్తుంది. పనిని రేపటికి వాయిదా వేసే అలవాటుకు దూరంగా ఉండండి. లవ్ లైఫ్లో రాహువు మిమ్మల్ని మీ పార్ట్నర్ నుండి విడిపోయినట్లు భావించేలా చేయవచ్చు. బహుశా మీరు మీ పార్ట్నర్ నుండి దూరమై వేరొకరి వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. ఇది రాహువు మాయ. దీని పట్ల జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఉన్న బంధం తెగిపోవచ్చు. కానీ భయపడకండి. ఎందుకంటే మే 2025 నుండి మే 2026 మధ్య గురువు మీ తొమ్మిదవ ఇల్లు మిథున రాశిలో సంచరిస్తారు. తొమ్మిదవ ఇల్లు అదృష్టానికి సంబంధించినది. దీని అర్థం రాహువు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినా మీ అదృష్టం మిమ్మల్ని పడనీయదు. మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కలలు కంటుంటే వీసా రావడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ధర్మం మరియు ఆధ్యాత్మికత పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. తండ్రి లేదా తండ్రి సమానులైన వ్యక్తుల నుండి మీకు సహాయం లభిస్తుంది. డిసెంబర్ 2026లో రాహువు తన స్థానాన్ని మార్చుకుని మీ నాలుగవ ఇల్లు మకర రాశిలోకి వస్తారు. ఇక్కడి నుండే మీ జీవితంలోని తర్వాతి అధ్యాయం మొదలవుతుంది. కానీ అంతకంటే ముందు 2026 మధ్యలో ఒక అద్భుతం జరగబోతోంది. ఇప్పుడు మనం మీ జీవితంలోని స్వర్ణయుగంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ సమయం జూన్ 2026 నుండి 2028 మధ్య వరకు ఉంటుంది. తులారాశివారు, మీరు వీడియోలో ఈ భాగం చూస్తుంటే నవ్వండి. ఎందుకంటే ఇప్పుడు గ్రహాల ఆట మారబోతుంది. 2026 మధ్యలో గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇది మీ జాతకంలోని దశమ భావం, అంటే కర్మస్థానం. జ్యోతిష శాస్త్రంలో కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థితిలో ఉంటారు. దీని అర్థం ఏమిటి? దీని అర్థం సంపూర్ణ శక్తి. ఒకవేళ మీరు గత 5-7 సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురుచూస్తుంటే అది ఇప్పుడు లభిస్తుంది. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. మీరు రాజకీయాలు, మేనేజ్మెంట్ లేదా ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే మీ హోదా పెరుగుతుంది. ప్రజలు మీ మాట వింటారు. ఇది హంస పంచ మహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఇది సమాజంలో మిమ్మల్ని గౌరవనీయమైన వ్యక్తిగా చేస్తుంది. మీ శత్రువులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇదే సమయంలో 2026 నుండి 2027 వరకు శనిదేవుడు మీనరాశిలో మీ ఆరవ ఇంట్లో ఉంటారు. ఆరవ ఇల్లు రోగం, రుణం మరియు శత్రువుల స్థానం. శని ఇక్కడ ఏం చేస్తారు? ఆయన వీటిని నాశనం చేస్తారు. ఏదైనా కోర్టు కేసు నడుస్తుంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది.
మీరేదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే 2026 నుండి 2027 మీ ఎంపికకు సరైన సంవత్సరం.
శని మీతో కష్టపడి పనిచేయిస్తారు మరియు ఉచ్చస్థితిలోని గురువు మీకు సింహాసనాన్ని ఇప్పిస్తారు. మనం 2027 మధ్యలోకి చేరుకోగానే గురువు సింహరాశిలోకి, అంటే మీ 11వ ఇంట్లోకి వెళ్తారు. 11వ ఇల్లు కోండవ ఇల్లు, కోరికలు నెరవేరే స్థానం. ఈ సమయంలో మీకు డబ్బు కేవలం ఒకచోట నుండే కాకుండా అనేక మార్గాల నుండి వస్తుంది. మీరింతకుముందు పెట్టుబడి పెట్టిన డబ్బు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. మీ కెరీర్లో సహాయపడే కొత్త మరియు ప్రభావవంతమైన స్నేహితులు ఏర్పడతారు. ఇంత మంచి వార్తల మధ్య ఒక చిన్న హెచ్చరిక. 2026 నుండి 2028 మధ్య కేతువు మీ దశమ భావంలో ఉంటారు. ఉచ్చగురువు మీకు విజయాన్నిస్తారు, కానీ కేతువు మీకు వైరాగ్యాన్నిస్తారు. మీరు ఆఫీస్లో టాప్ పొజిషన్లో ఉంటారు, కానీ మనసులో ఇదే నా జీవితం, ఇవన్నీ వదిలేసి కొండలకు వెళ్ళిపోవాలి, ఉద్యోగం మానేయాలి అని అనుకుంటారు. నా సలహా పాటించండి మిత్రులారా. ఇది కేతువు యొక్క భ్రమ. ఈ సమయంలో భావోద్వేగాలకు లోనై రాజీనామా చేయకండి. ఈ విజయం చాలా కష్టపడితే దొరికింది. దీనిని ఆస్వాదించండి. వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా పరిశోధన వంటి పనులలో మనసు పెట్టండి. కానీ మైదానాన్ని వదిలి పారిపోకండి. మిత్రులారా, ఇప్పుడు నేను వీడియోలో జ్యోతిష్కులు తరచుగా మాట్లాడటం మర్చిపోయే భాగానికి వస్తున్నాను. ఈ భాగం గృహిణులుగా ఉన్న నా తల్లులు మరియు సోదరీమణుల కోసం. మీరు ఒక హౌస్ వైఫ్ అయ్యి తులారాశివారైతే 2026 నుండి 2030 వరకు సమయం మీకు కేవలం అదృష్ట ఆట మాత్రమే కాదు, ఇది మీ అస్తిత్వ పోరాటం. ఎందుకంటే జ్యోతిష్శాస్త్రంలో ఒక గృహిణి జీవితం ప్రధానంగా రెండు భావాలపై నడుస్తుంది. చతుర్థ భావం అంటే ఇంటి సుఖం మరియు సప్తమ భావం అంటే భర్త సుఖం. మరియు గమ్మత్తైన విషయం ఏమిటంటే రాబోయే 5 ఏళ్లలో ఈ రెండు ఇల్లే ఎక్కువగా చురుగ్గా ఉండబోతున్నాయి. రండి, మీకోసం ఈ సమయాన్ని డీకోడ్ చేద్దాం. 2026 నుండి 2027 వరకు మీ హోదా పెరుగుతుంది. 2026 మధ్యలో గురువు మీ దశమ భావంలో ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అది కేవలం ఉద్యోగం చేసేవారికే అని ఆరికే అని అనుకోకండి. దశమ భావం రాజ్యం మరియు గౌరవంకి సంబంధించినది. కుటుంబంలో మరియు సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఇంట్లో ఉండి ఏదైనా చిన్న పని మొదలు పెడితే అది అకస్మాత్తుగా చాలా విజయవంతం కావచ్చు. గురువు దృష్టి ధనభావంపై ఉంది. అంటే మీరు ఈ 2 ఏళ్లలో ఇంటి పొదుపును బాగా పెంచుతారు. మీ దగ్గర మీ సొంత డబ్బు జమ అవుతుంది. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం ఏడో ఆకాశంలో ఉంటుంది.
కానీ సోదరీమణులారా, మీకు ఒక హెచ్చరిక కూడా ఇవ్వాలి.
డిసెంబర్ 2026లో రాహువు మీ నాలుగవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆయన మీ వంటింటి మరియు పడకగది ప్రశాంతతను లక్ష్యంగా చేసుకుంటారు. ఇంట్లో అంతా చిందరవందరగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడూ కుళాయి పాడవడం, కరెంటు పోవడం లేదా ఇంటి మరమ్మతుల దుమ్ము, ధూళి మీకు చిరాకు కలగవచ్చు. రాహువు అంటే పొగ. అత్తవారి వైపు లేదా ఇంటి సభ్యుల మధ్య అపార్థాలు రావచ్చు. ఎవరైనా మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి 2027 మరియు 2028లో ఇంట్లో ఏదైనా వాదన జరిగితే దానిని మీ అహంకారానికి తీసుకోవద్దు. గుర్తుంచుకోండి, ఇది రాహువు చేయిస్తున్నాడు. శాంతంగా ఉండండి, మౌనంగా ఉండండి. దీని తర్వాత 2028 నుండి 2030 వరకు భర్తతో సంబంధాలపై దృష్టి పెట్టాలి. 2028లో శని సప్తమ భావంలో నీచ స్థితిలో ఉన్నప్పుడు మీ భర్త భారీ ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. బహుశా వారి కెరీర్లో సమస్యలు రావచ్చు లేదా వారి స్వభావం చాలా కోపంగా మారవచ్చు. మీరు తులారాశివారు, మీరు బ్యాలెన్స్ చేయగలరు. 2028 నుండి 2030 వరకు మీరు మీ భర్తకు మూలస్తంభంగా నిలబడాలి.
వారు కోపగించుకుంటే మీరు నీరులా మారిపోండి.
మీరు కూడా వారితో గొడవ పడితే శనిదేవుడు ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తారు. ప్రత్యేక పరిహారంగా 2026 నుండి 27లో రోజూ స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేయండి. దీనివల్ల మీ గురువు బలపడతారు మరియు ఇంట్లో మీ మాట నెగ్గుతుంది. మరియు 2027 నుండి 28 వరకు రాహువు ఇబ్బంది పెట్టినప్పుడు రోజూ సాయంత్రం ఇంట్లో భీమసేని కర్పూరాన్ని వెలిగించండి. ఇది ఇంటిలోని ప్రతికూల శక్తిని, నెగటివ్ ఎనర్జీ తొలగిస్తుంది. కాబట్టి నా సోదరీమణులారా, 2026 నుండి 27 మీది రాజ్యం చేయండి. మరియు 2028 నుండి 30లో మీ కుటుంబాన్ని మీ తెలివితేటలతో కలిపి ఉంచండి. ప్రతి కొండ ఎక్కిన తర్వాత ఒక దిగుడు వస్తుంది. అక్కడ జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. 2028 నుండి 2030 తులారాశి వారికి మహాపరీక్ష సమయం. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ శనిదేవుడు తన రూపాన్ని మార్చుకుంటారు. ఫిబ్రవరి 2028 ప్రాంతంలో శని మేషరాశిలోకి ప్రవేశిస్తారు. మేషరాశి శని యొక్క నీచరాశి మరియు తులారాశి వారికి ఇది సప్తమ భావంలో పడుతుంది. ఇది ఒక హై అలర్ట్ సమయం. సప్తమ భావంలో నీచ శని బంధాలలో కాఠిన్యాన్ని తెస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే అహంకార ఘర్షణలు రావచ్చు. ఒకడి మాట ఒకరు వినకపోవటం లేదా ఒకరినొకరు తక్కువ చేసి చూపించడం వంటి
ప్రవృత్తులు పెరగవచ్చు.
2028 నుండి 2030 మధ్య మీ ఈగోను ఇంటి బయట వదిలేసిరండి. బంధాన్ని కాపాడుకోవాలంటే తగ్గడం నేర్చుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ సమయం కూడా గడిచిపోతుంది. కానీ చేదు మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. మీరు వ్యాపారం చేస్తుంటే 2028 నుంచి 2030 మధ్య గుడ్డిగా నమ్మకండి. పార్ట్నర్షిప్లో మోసం జరిగే అవకాశం ఉంది. ఏదైనా కొత్త పార్ట్నర్షిప్ డీల్ సంతకం చేసే ముందు 10 సార్లు ఆలోచించండి. వీలైతే ఒంటరిగా పనిచేయండి. ఇదే సమయంలో 2026 చివరి నుండి 2028 వరకు రాహువు నాలుగవ ఇంట్లో ఉంటారు. నాలుగవ ఇల్లు మీ నివాసం. ఇంట్లో రెనోవేషన్, కూల్చివేతలు లేదా స్థలమార్పు యోగాలు ఉన్నాయి. ఇంట్లో ప్రశాంతత దొరకడం లేదని మీకు అనిపిస్తుంది. మీరు సూట్ కేస్పై జీవిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆస్తిపత్రాల్లో గందరగోళం జరగవచ్చు. ఏదైనా భూమి లేదా ఇల్లు కొనేటప్పుడు చట్టపరమైన తనిఖీ తప్పకుండా చేయించండి. కానీ మిత్రులారా, కంగారు పడకండి. మా డేటాలో ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పబడింది. శని సప్తమ భావంలో నీచ స్థితిలో ఉన్నప్పటికీ అక్కడ నుండి ఆయన మీ లగ్నాన్ని, అంటే మీ మొదటి ఇంటిని చూస్తున్నారు. తులారాశిలో శని యోగకారకుడు.
దీనర్థం బంధాలలో ఒత్తిడి ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా మీరు ఇనుములా బలంగా తయారవుతారు.
మీ సహనశక్తి పెరుగుతుంది. మీరు కష్టాలకు భయపడరు, వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. లగ్నంపై శని దృష్టి మిమ్మల్ని క్రమశిక్షణతో ఉంచుతుంది. అలాగే శని అష్టమ భావం నుండి పంచమ భావాన్ని చూస్తారు. ఇది మీ బుద్ధిని స్పష్టం చేస్తుంది.
2025 నుండి 26లో రాహువు సృష్టించిన గందరగోళాన్ని శని 2028లో సరిచేస్తారు. మీరు చాలా పరిణతి చెందిన నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులారా, సమస్యలు ఎంత పెద్దవైనా మన వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి తాళానికి చెవి ఉంటుంది. పరిహారాలు అనేవి ఆ గొడుగు లాంటివి. అవి వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ మిమ్మల్ని తడవకుండా కాపాడతాయి. డేటాసెట్ ఆధారంగా 2026 నుండి 2030 కోసం ఇవి మీ మహాపరిహారాలు. ముందుగా శనిదేవుడి కోసం, ముఖ్యంగా 2028 తర్వాత శని నీచ స్థితిలో ఉన్నప్పుడు లేదా దయ్యా నడుస్తున్నప్పుడు శనిని శాంతపరచడం తప్పనిసరి. ప్రతి శనివారం ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకోండి. అందులో మీ ముఖం చూసుకోండి. దీనిని ఛాయాపాత్ర అంటారు. ఆపై దానిని శని ఆలయంలో దానం చేయండి. అవసరమైన వారికి నల్ల మినుములను దానం చేయండి. మరియు అత్యంత ముఖ్యమైనది, మీకంటే చిన్న స్థాయి ఉద్యోగులు, కూలీలు మరియు పారిశుద్ధ్య కార్మికులతో చాలా గౌరవంగా ప్రవర్తించండి. ఇదే నిజమైన శని పూజ. రాహువు కోసం ఇప్పటి నుండి 2026 వరకు బుద్ధిభ్రమమ మరియు తప్పుడు నిర్ణయాల నుండి తప్పించుకోవటానికి రోజూ పక్షులకు ధాన్యం వేయండి. ఎర్ర కందిపప్పు లేదా ఎవరైనా పేదవారికి చెప్పులు, బూట్లు దానం చేయండి. సూర్యాస్తమయం తర్వాత ఓం రామ్ రాహవే నమః అని జపించండి. గురువు బలం కోసం, తద్వారా 2026 నుండి 2027 కెరీర్ పీక్ యొక్క పూర్తి ప్రయోజనం పొందటానికి గురువారం నాడు శనగపప్పును ఆవుకు తినిపించండి లేదా ఆలయంలో ఇవ్వండి. మీ గురువులను, ఉపాధ్యాయులను మరియు తండ్రిని గౌరవించండి. మరియు వీటన్నిటికంటే మించి ప్రతి గ్రహ దోషాన్ని తొలగించగల ఒక శక్తి ఉంది. ఆయనే శ్రీ ఆంజనేయ స్వామి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మిమ్మల్ని రాహువు భయం మరియు శని కష్టాలు రెండింటి నుండి కాపాడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది 2026 నుండి 2030 వరకు ఉన్న ముసాయిదా. 2026 మరియు 2027లో మీ పూర్తి శక్తిని కెరీర్ మరియు డబ్బు సంపాదించడంలో పెట్టండి. ఈ అవకాశం మళ్ళీ 12 ఏళ్ల తర్వాత వస్తుంది.
మరియు 2028 నుండి 2030లో
మీ బంధాలను కాపాడుకోండి, శాంతంగా ఉండండి మరియు ఓర్పు వహించండి. గుర్తుంచుకోండి, గ్రహాలు కేవలం ప్రభావం చూపుతాయి, కానీ నిర్ణయం మీదే ఉంటుంది. మీరు తులారాశివారు, సమతుల్యత పాటించడం మీ రక్తంలోనే ఉంది. మరియు మీరు ఈ సమయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటారని నాకు నమ్మకం ఉంది. ఈ వీడియో మీకు కొంచెమైనా స్పష్టతనిచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ సమాచారం చాలా లోతైనది కాబట్టి మీ తులారాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా తమ భవిష్యత్తును ప్లాన్ చేసుకోగలరు. మీ మనసులో ఏదైనా ప్రశ్న ఉంటే కామెంట్లో రాయండి. మరియు అవును, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము మీకోసం ఇలాంటి సమగ్రమైన మరియు లాజికల్ వీడియోలను తెస్తూనే ఉంటాము. దేవుడు మీపై కృపచూపి ఉండుగాక. మీరు పోరాటం నుండి బయటపడి విజయం వైపు సాగాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, హర హర మహాదేవ్.